హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని కూడా కోరుకుంటున్నానండి. మేము బాగున్నాము. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కమ్మ కమ్మని చేపల పులుసు అండ్ చేపల ఫ్రై కర్రీ ఫ్రై అండి. సో ఇక మేమైతే చేపలు తెచ్చేసుకున్నాము. వాళ్ళే చేపలు చేపించేసుకొని వచ్చేసామండి ముక్కలుగా చేపించుకొని. ఇంక మనం వాష్ చేసుకోవాలి కదా శుభ్రంగా. సో ప అక్కడ పైన పొలుసు అలా ఉంటా ఉంటాయి కదండి, చిన్న పొలుసు పోయేంత వరకు చిన్న బండ మీద మనం రుద్దుతూ వాటిని పోయేంత వరకు చేసుకోవాలి. అన్ని పీసెస్ని చేసేసుకున్నాక ఆ చిన్న చిన్న వంటుకునే ఉంటాయి కదా తోలు అలాంటివి, అవి కూడా మనం క్లీన్ చేసేసుకోవాలండి ఇక్కడ. సో ఇంకా చేప చేపల వల్ల అయితే చాలా లాభం ఉందండి. కళ్ళకు కూడా చాలా మంచిది చేపలు తినడం వల్ల. ఇంకా చేపల్ని చేపలు బాగా క్లీన్ చేయడానికి దాంట్లో పెరుగు ఉప్పు వేసి వాటిని బాగా మిక్స్ చేసేసి వాటికి పట్టేంత వరకు మిక్స్ చేసేసి ఆ తర్వాత మనం వాటర్తో వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల చేపల వాసన కొంచెం అనేది పోయిద్ది. సో అందుకు అలా చేసుకోవాలి. పెరుగు ఉప్పు మాత్రం కన్ఫామ్గా వేసుకొని మిక్స్ చేసుకొని వాష్ మాత్రం చేసుకోవాలండి శుభ్రంగా. ఎంతో స్పైసీ స్పైసీ చేపల ఫ్రై, ఫిష్ ఫ్రై రెడీ అవుతుంది. నాకు అతి తొ అతి త్వరలో రెడీ అయిపోయిద్ది. It means ఇప్పుడు మనం వాష్ చేసుకుంటున్నాం అంతే, ఇంకా కర్రీ చేయాలి కదా, సో లేట్ ఉంది కదా ఫ్రైకి. సో అలా అనబోతు అలా అంటున్నా అంతే నేను, ఇంకోటి అయితే ఏం కాదండి. ఇంక ఇక్కడ అయితే బాగా పట్టేటట్టుగా అన్ని ముక్కలు చేపలకు పట్టేటట్టుగా చేసాం కదా ముక్కలకి, చేప ముక్కలకి. సో పట్టేసినాక ఇంక మనం అట్లానే వదిలేం కదా, అట్లానే వదిలేకుండా వాటర్తో వాష్ చేసేసేయాలి. ఫస్ట్ వాటర్తో బాగా వాష్ చేసేసేసి ఒక బ ఒక పాత్రలో వేసేసుకొని అలా టూ are three times, మామూలుగా అయితే ఫోర్ ఫైవ్ టైమ్స్ దాకా కడగాలి.
నీట్గా పెట్టు. ఓకే సార్.
అండ్ ఇలా మిక్స్ చేసి పెట్టినాక two two or three times దాకా వాష్ చేసేసుకొని ఇంక మనం మన వంటగదిలోకి వచ్చేసి ఇంకా మనం ఫిష్ ఫ్రై చేయమన్నానండి మమ్మీని, అమ్మని ఫిష్ ఫ్రై చేయమా అని అడిగితే సరే అని చెప్పి ఫిష్ నా కోసమని, అంటే మా నా అంటే నేను ఒక్కదాన్నే కాదు ఇంట్లో తింటాము, సో మా కోసమని ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ పక్కకు తీసి వాటికి ఇంకా మసాలా, కారం, ఉప్పు, పసుపు, ఆయిల్ అన్నీ వేసి అంటే బాగా పట్టిస్తున్నారు వాటికి. సో దీంట్లో అయితే ధనియాల పొడి యాడ్ చేసామండి. దీంట్లో ఓన్లీ చిన్నులపాయ వెల్లుల్లి పేస్టే వేసాం. ధనియాల పొడి అంటే పొడి మసాలా, దాంట్లో మనం ధనియాలు, చెక్క, లవంగము, ఇలాచి అవన్నీ ఫ్రై చేసుకొని మిక్స్ వేసాం కదా పొడి మసాలా. సో అది కూడా యాడ్ చేసేసుకొని ఇంకా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలండి.
అదిగోండి పొడి మసాలా చూసారా? సో అది యాడ్ చేసేసుకొని ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇంకా మనం వాటిని బాగా మిక్స్ చేసేసేసి బాగా ముక్కకు అనేది దిట్టంగా మసాలా అనేది పట్టాలి కదా. సో ముక్కకు అనేది పట్టేదాకా ఇంకా మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఒక half an hour or one hour దాకా ఉంచుకుంటే సరిపోయిద్ది. ఇంకా అలాగ మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇటు వచ్చేస్తే మన చేపల కర్రీ దగ్గర ఏమేమి కావాలో చెప్తాను రండి, చూసేయండి నాతో పాటు మీరు కూడా. సో చేపల కర్రీ కావాల్సిన పదార్థాలు: చేప ముక్కలు, చింతపండు రసం, ఉప్పు, కారం, పసుపు, నూనె, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. అండ్ దానికి బౌల్ కావాలి కదా పాత్ర. సో ఆ పాత్ర కూడా, ఆ పాత్ర చూసారా దేంట్లో వండుతున్నాం, మీరు ఇక్కడ గమనించారా దేంట్లో వండుతున్నాం మేము? అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయా. సో మట్టి పాత్రలో చేపల కర్రీ అండి, చూసుకోండి ఇంకెలా ఉంటుందో. మట్టి పాత్ర చాలా టేస్ట్గా ఉంటుందంట కదా. సో నేనైతే వెయిట్ చూస్తున్నా వెయిట్ చేస్తున్నా చేపల కర్రీ మట్టి పాత్రలో అని. సో ఇంకా వాటిలో మనం తీసుకున్న పదార్థాలన్నీ వేసేసుకున్నాం. చేప ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకొని అక్కడ కారం చూసారా ఏ కారం యాడ్ చేశారో, పచ్చి కారం అండి, అదే గొడ్డు కారం. చాలా బాగుంటుందంటండి చేపల కర్రీలో గొడ్డు కారం వేసి వండుకుంటే. పచ్చి కారం వేసేసారు. వేసి ఇంకా ఉప్పు వేసుకొని ఆయిల్ వేసుకొని వాటి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఏమనుకుంటున్నారు మరి? వాటిని బాగా మిక్స్ చేసుకుంటే ఎంత మిక్స్ చేస్తే అంత మంచిది, ఎందుకంటే కారం అనేది అంటుకోవాలి కదా వాటికి. అండ్ మనం చింతపండు రసం పక్కన పెట్టేసాం కదా నానబెట్టేసి, దానికి కావాల్సిన తగినంత చింతపండుని నానబెట్టి పక్కన పెట్టేసామండి. సో వెయిటింగ్ ఫర్ చేపల కర్రీ మట్టి పాత్రలో కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. పూర్వకాలంలో కూడా ఈ లోహ పాత్రలు అంటే మీన్ I mean steel ఇవన్నీ రాకముందు మట్టి పాత్రలో ఉండేవాళ్ళంటండి. మట్టి పాత్రలో అంటే హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అంటండి. అందుకే అనుకుంటా పూర్వకాలం వాళ్ళు చాలా హెల్త్ హెల్తీగా ఉండేవాళ్ళు ఎప్పుడు. అవును కదా, నిజమే కదా నేను చెప్పింది కూడా, అంతే కదా. సో చూద్దాం, అందుకే నేను చూస్తూ వెయిట్ చేస్తున్నాను నిజమేనా అని. అంటే మనం అంతకుముందు నార్మల్గా ఉన్న దాంట్లో తిన్న ఫీలింగ్ ఉండేది కదా, ఇది దీని ఇది తిన్నాక ఇంకో ఫీలింగ్ ఉండేది కదా, దీంట్లో చాలా బాగుందని. ఇంకా చింతపండు గుజ్జుని యాడ్ చేసేసి ఇంకా రెడీ అయిపోయింది చేపల కర్రీ. ఇంకా మనం పొయ్యి మీద పెట్టి వెలిగించడమేనండి ఆలస్యం. సో ఇది ఎంతోసేపు ఉడకదు కదా, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చాలండి, ఉడికిపోయింది ఇది. సో మట్టి పాత్రలో కూడా అన్నం వండాము ఈరోజు. మట్టి పాత్రలో అన్నం అండ్ పాత్రలో చేపల కర్రీ రెడీ అవుతుంది ఈరోజైతే. సో మధ్య మధ్యలో మనం అలా గెంటితో కాకుండా ఇలా క్లాత్తో పెట్టి తిప్పుకోవాలండి, ఎందుకంటే ముక్కలు గెంటితో చేస్తే ముక్కలన్నీ చిదిరిపోతాయి అప్పుడు. సో అలా చేయడం వల్ల ఏంటంటే ముక్కలు చిదరవు, అప్పుడు మనకి అడుగు అంటకుండా కూడా ఉంటుంది, అడుగు నా అంటకుండా ఉంటుందండి అది.
సో గుమ్మ టేస్ట్ అసలుకి గుమ్మగుమ్మలాడుతుందండి ముందు చేపల కర్రీ. ఆ స్మెల్ చూసి నాకే తినాలనిపిస్తుంది. ఇంక ఇక్కడ లాస్ట్ ఫైనల్గా మనం అటాచ్ చేయాలి కదా, కొత్తిమీరతో డెకరేషన్ చేసామండి చేపల కర్రీని. కొత్తిమీరతో అలా వేసేసి ఇంక మొత్తం మళ్ళీ మళ్ళీ క్లాత్ పెట్టి తిరిపేసి చూసారా ముక్కలు భలే ఉడికినాయి. ఇంకా తినడమేనండి ఆలస్యం, ఇంక తినడమేనా, చేపల ఫ్రై తినొద్దు, మళ్ళీ చేపల ఫ్రై కూడా తినాలి కదా అట్లానే. సో అది అయిపోయినాక తిందాం మనం, ఎందుకు నాకు అంత వే అంత ఇది తినాలని ఆగాలి కదండి, నేను అసలు ఆగట్లా. సో ఇంకా మనం తయారు చేసుకున్న చేపల ఫ్రై పక్కన పెట్టేసుకున్నాం కదా మిశ్రమాన్ని, ఆ మిశ్రమాన్ని మనం ఒక బౌల్లో ఒక బాండీ పెట్టుకొని కడాయిలో దాంట్లో ఆయిల్ పోసుకొని ఇలా ఫ్రై అల్లా చేసుకోవాలండి చేపల ఫ్రైస్. సో వెయిటింగ్, అబ్బా అసలు స్మెల్ అయితే భలే వస్తుంది నాకైతే. సో ఇంకా తినే అంత వెయిటింగ్లో ఉన్నా నేనైతే. ఇంక ఇదైతే ఇది కూడా రెడీ అవుతుంది. సో ఇంకా ఇక్కడైతే మన fish fry fish curry ready అయిపోయినాయండి. ఇంకా తినేయడమే. ఇక్కడైతే ఇక్కడ మీ ఇద్దరు తింటున్నారు ఏంటి, మీ డా మీ నాన్నగారు మీ అన్నయ్య లేరా అని అడిగితే వాళ్ళిద్దరు తినేశారండి వండినాక. సో మనం వంట చేసుకునే అన్నీ అవి ఇవి ఉంటాయి కదండి, మనం వంట అయిపోగానే సరిపోదు కదా, మనం క్లీన్ చేసుకోవాలి కదా, వాటికి వచ్చిన గిన్నెలు అవన్నీ తోమేసుకోవాలి, అంటే వాష్ చేసేసుకోవాలి కదా, బాగా శుభ్రం చేసేసుకోవాలి కదా ఎక్కడికక్కడ. సో అవన్నీ చేసుకుని వచ్చేసరికి మాకు కొంచెం లేట్ అయింది. నేను అమ్మకి హెల్ప్ చేశాను అంతే, నేనేమి ఎక్కువ పని అయితే ఏం చేయలేదు ఆ రోజైతే. అమ్మకి జస్ట్ హెల్ప్ చేశాను చిన్న చిన్న వాటికి. ఇంకా అమ్మ నేను కలిసి తిందామని ఇంకా సరే అని అలా ఉన్నాము. ఇంకా అమ్మ నాకైతే వడ్డిస్తుంది. నేనైతే మా అమ్మ అమ్మని ప్రశ్న మీద ప్రశ్నలు వేస్తున్నానండి, ఎలా ఉండిద్ది అసలు, ఎందుకు చేస్తావు మట్టి పాత్రలు, ఎందుకు చేసావు, టేస్ట్ బాగుండిద్దా అది ఇది అని అడుగుతూ ఉంటే మా అమ్మ ఒక్కటే ఉందండి, నువ్వు వండినాక తిన్నాక చెప్పు అంతే, నువ్వే అంటావు టేస్ట్ అయితే చాలా బాగుందని అంటావు అని చెప్పారు. సో చెప్పిన తగ్గట్టే నేనైతే ఇంకా ఆడుకుంటూ యాంగ్జైటీగా ఉన్నాను, తిందాము ఎలా ఉండిద్దో చెప్దామని. సో చెప్పిన దాని తగ్గట్టు ప్రకారం చాలా చాలా బాగుందండి మట్టి పాత్రలో వండుకోవడం. సో మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే పెద్దవాళ్ళు అందరికీ తెలుసు, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ వరకు వాళ్ళకి చెబుతున్నానండి. సో వాళ్ళ కోసం అని చెప్తున్నా, చాలామంది వరకు తెలుసు, నేను చెప్పేదాన్ని అంత కాదు కానీ. సో తెలియని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు నాలాంటి జ నాలాంటి ఎవరైనా మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తెలియని వాళ్ళు, సో వాళ్ళ కోసం అని చెప్తున్నాం. దాంట్లో తినడం చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని. సో ఇంకా తింటా ఉన్నాం ఇలాగా.
ఓయ్ రా రా.
అది ఇక్కడ చూసారా అండి వాన పడుతుంది. ముందుగా మీకు చెప్తున్నాను, వీడియో కొంచెం అటు ఇటు అయింది, సో సారీ. ఇంక ఇక్కడ చూసారా మా అమ్మ రమ్మంటుంది, వానలు ఎందుకు తడుస్తారా అంటే మా డాడీ నేను రాను పో అన్నట్టుగా అరుస్తున్నాడు. చిన్నోళ్ళు చిన్నోడు కాదని పెద్దోళ్ళు పెద్దోడు కాదు, చిన్న పిల్లోడల్లా అల్లరి చేస్తున్నాడు, రమ్మంటే రావట్లా వానలో దేనికని చెబుతుంటే.
సో ఇంకా అలా ఆడుకుంటున్నాడు కదా, మనకి ఇప్పుడు మనకి బాగా ఇట్లాగా ఎంజాయ్ మూమెంట్స్ బాగా గుర్తుంటాయి కదా, చూ మనం ఎప్పుడైనా చూసి నవ్వుకోవడానికి బాగుంటుంది కదా, అందుకని నేను కూడా ఒక వీడియో తీశాను. సో ఇలా ఆడుకుంటూ ఉంటున్నాడు చిన్నపిల్లాడలే. సో అందుకని మేము చూసి నవ్వుతూ ఉన్నాము.
వాళ్ళే ఎందుకయ్యా?
రమ్మంటే రావట్లేదు, ఫస్ట్ రా రా అంటే.
నువ్వు రాయా, వాళ్ళ కొడతావా?
సో ఎవరైనా కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లయితే వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా వీడియో వాచ్ చేస్తూ ఉన్నప్పుడు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫస్ట్. సో ఈ రోజుకైతే ఇదేనండి ఈ వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. అండ్ కామెంట్ చేయండి, ఎవరు కామెంట్ చేయట్లేదు, ఎలా ఉన్నాయి వీడియోస్, మీకు ఎలా నచ్చుతున్నాయని నాకు కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి.